హాయ్, చైనాలో నిన్న అర్ధరాత్రి నుంచి అయితే భూకంపం వచ్చిందండి. ఒక దాదాపు రిక్టర్ స్కేల్పై దాదాపు సిక్స్ పాయింట్ టూ అయితే నమోదైంది. కొంచెం ఎక్కువే, ఎందుకంటే ఆ మైన ఎక్కువ వచ్చిందంటే దాదాపు బిల్డింగ్లు అయితే కూలిపోతుంటాయి. అలానే నిన్న బిల్డింగ్లు అయితే కూలిపోయి ప్రాణ నష్టం కూడా జరిగింది. దాదాపు వంద మంది పైన చనిపోయినట్టు తెలుస్తుంది అఫీషియల్గా అయితే. ఇంకా దాదాపు ఐదు వందల పైన గాయపడ్డారు. మరి ఇంకా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. కానీ ఇంకా శిథిలాల కింద మరి ఎంతమంది ఉన్నారో తెలియదు. చూడాలి, ఇంకా రెస్క్యూ ఆపరేషన్ ఇది చేస్తూ ఉన్నారు చైనాలో అయితే. చూడాలి, దురదృష్టకరం, ఎందుకంటే మొన్న రీసెంట్గా వచ్చింది, మళ్ళీ ఇక్కడ చైనాలో ఈ సంవత్సరంలో కొంచెం భూకంపాలు ఎక్కువే వచ్చాయి అనుకోవచ్చు మనమైతే. ఓవరాల్ చూసుకుంటే ఇక్కడైతే మరి ఎంత ప్రాణనాశనం ఏంటి అనేది మనకి సాయంత్రం లోపు అయితే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ప్రస్తుతానికైతే ఒక వంద మంది చనిపోయినట్టయితే వార్తలు వస్తున్నాయి. ఇంకా తీస్తూ ఉన్నారు క్షతగాత్రులు అయితే. అక్కడ నుంచి చాలామంది బిల్డింగ్ కింద అయితే ఉండిపోయారు. చాలా బిల్డింగ్లు అయితే కూలిపోయినాయి. కొంచెం ఎక్కువే సిక్స్ పాయింట్ టూ అంటే రిక్టర్ స్కేల్పై చాలా కొంచెం హెవీ భూకంపం వచ్చినట్టే. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలని కోరుకుందాం. వాళ్ళైతే సురక్షితంగా అయితే వేరే చోటుకు తరలిస్తారు. చాలా ప్రాణ నష్టం అయితే ఖచ్చితంగా చాలా హెవీగా ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే లోపల ప్రస్తుతం బయట దొరికిన వాళ్ళే ఇంతమంది ఉన్నారంటే ఇంకా శిథిలాల కింద చాలామంది ఉంటారు కాబట్టి చాలా దురదృష్టకరమైన పరిణామం. అలానే వాళ్ళ వాళ్ళ ప్రెసిడెంట్ కూడా వచ్చి పరామర్శించారు. అక్కడ చూసి ఉదయాన్నే రాగానే చూసాం మనం, ఆ టీవీలో చూస్తే అర్థమవుతుంది. అక్కడ వచ్చి వాళ్ళకైతే నష్టపరిహారాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ప్రకటిస్తూ ఉన్నారు. నెక్స్ట్ భూకంపం ఎక్కడ వచ్చే అవకాశం ఉంటుంది, ఉండే ఛాన్స్ అయితే ఉంటుందని చెబుతుంది. అక్కడైతే ఇంకా భూ కదలిక కనిపిస్తున్నట్టయితే చెప్తా ఉన్నారు. మరి ఎక్కడ వస్తుంది ఏంటనేది తెలియదు. కొంచెం అయితే రిక్టర్ స్కేల్పై కొంత అయితే చూపిస్తుందని అయితే ప్రచారం జరుగుతుంది.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.